ప్రముఖ ఆర్థికవేత్త సిటీ కురియన్ కన్నుమూత. ప్రముఖ ఆర్థికవేత్త, మద్రాస్ క్రిస్టియన్ కళాశాల మాజీ ఆచార్యులు సిటీ కురియన్ రాత్రి చనిపోవడం అయితే జరిగింది. చెన్నైలోని కన్నుమూశారనమాట. 1953లో మద్రాస్ క్రిస్టియన్ కళాశాల నుంచి ఎకనామిక్స్లో మాస్టర్ డిగ్రీ పొందారు. పేదరికంపై ఎలాంటి చర్చలు ఇక్కడ లేకపోవడంతో ఆయన ఆర్థిక శాస్త్రంలో ప్రత్యేకత సాధించాలనుకున్నారు. అలా 58-63 మధ్య స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో factor market structure and technological characteristics of an under development country, an Indian case study అనే అంశంపై కూడా పిహెచ్డి చేశారు. 1968-69 మధ్య యేల్ యూనివర్సిటీలో కురియన్ ఇక్కడ విజిటింగ్ ఫెలోగా కూడా పనిచేశారనమాట. 62-78 మధ్య మద్రాస్ క్రిస్టియన్ కళాశాల ఆచార్యులుగా, 78-91 మధ్య మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెవలప్మెంట్ స్టడీస్లో ఆచార్యులుగా, 78 నుంచి 88 వరకు డైరెక్టర్గా, UGC Indian Council of Social Science రీసెర్చ్లో national ఫెలోగా కూడా సేవలు అందించారు. 200 సంవత్సరాలు 2000 సంవత్సరాల్లో ఇండియన్ ఎకనామిక్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఆర్థిక శాస్త్రంపై 15 పుస్తకాలు కూడా రాశారన్నమాట. సో ఇటువంటి దేశం గర్వించదగ్గ దిగ్గజం కురియన్ గారు, సిటీ కురియన్ గారికి చనిపోవడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.